Jagananna అందించిన సంక్షేమ పథకాలే ప్రజలు మరొకసారి ysrcp పార్టీని గెలిపిస్తారని రాయచోటి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీకాంత్ రెడ్డి సతీమణి శివలలిత పేర్కొన్నారు.
రాయచోటి పట్టణంలోని పద్దెనిమిదో వార్డులో శ్రీకాంత్ రెడ్డి సతీమణి శివలలిత ఎన్నికల ప్రచారాన్ని జోరుగా కొనసాగించారు. ఇంటింటికి తిరుగుతున్న శివలలితకు మహిళలు పెద్ద ఎత్తున కర్పూర హారతులతో ఘనంగా స్వాగతం పలుకుతున్నారు. అనంతరం ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీకాంత్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థిగా మిథున్ రెడ్డిని గెలిపించాలన్నారు. అన్నమయ్య జిల్లా అభివృద్ధి చెందాలంటే రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ వైసీపీ పార్టీకి ఓట్లు వేసి గెలిపించాలన్నారు. కులాలు, మతాలు, రాజకీయాలు చూడకుండా అర్హులైన ప్రతి లబ్ధిదారులందరికీ సంక్షేమ పథకాలను వాలంటీర్లు ప్రతి ఇంటికి తిరిగి అందించారన్నారు.
లేదు లేదు నా బయటకు.